సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి అంటే పెళ్ళి బ్యానర్ చేయటం ఎలాగ చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనకి చాలా ఆహ్వానించేవారు ఇట్లా కార్డులు ఉంటాయి. బట్ కాకపోతే ఆ కార్లకి అతికించుకుంటారు కదా, కార్లకు కానీ లేదంటే ఏమన్నా పెళ్ళి బస్సులకు కానీ లేదంటే వెడ్డింగ్ పెళ్ళి కార్లకు కానీ పెళ్ళి కూతురు వచ్చేటప్పుడు కానీ కార్లకు కానీ ఇలా ఉంటాయి కదా మామూలుగా మనకి. సో వాటికి కానీ లేదంటే మనం చిన్న చిన్న వాటికి ఉపయోగించుకోవటానికి ఒక సింపుల్ అయిన ఒక బ్యానర్ అయితే చేశాను, పోస్టర్ అనేది. సో ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఇమేజ్ సైజ్ అనేది యూట్యూబ్ తమ్నైల్ పెట్టుకోండి. మనకి సైజ్ అనేది ఈ సైజ్ వస్తుంది. ఇక్కడ మనకి ఫోటో రావాలి, ఇక్కడ తోరణాలు రావాలి, ఇక్కడ వాళ్ళ పేరు రావాలి, ఇక్కడ వాళ్ళ పేరు రావాలి, ఇక్కడ మనకి ఆహ్వానించే వారు కొంచెం చిన్న చిన్న కరెక్షన్ చేసుకుంటే ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకి ఇదేం అక్కర్లేదు. ఇక్కడ ఇది క్లిక్ చేసుకున్న తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మనకి కలర్ ఉంటుంది. ఆ కలర్లో మనం ఏం చేయాలి అంటే వైట్ కలర్ అనేది తీసుకోండి. వైట్ కలర్ తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. ఈ వైట్ కలర్లో మన ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేద్దాము. First of all plus button click చేసుకున్నాను. ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి నేనైతే ఒకటి ఇస్తాను చెప్పాను కదా. సో అది పిక్చర్స్లో ఉంటుంది. సో ఈ పిక్చర్స్లో మనకి ఇది తీసుకున్నాను. సో ఏంటంటే మనకి ఒక ఇటుకరాయి గోడ అనమాట. ఇటుకరాయి గోడను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం 16:9 తీసుకున్నాము. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా క్లిక్ చేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దీన్ని ఇలా తీసుకున్న తర్వాత దీన్ని 100% వేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత కలర్స్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని శాచురేషన్ 0 పెట్టుకొని ఆ ఒపాసిటీ అనేది మీ నచ్చినంత పెట్టుకొని, సో నేనైతే ఒక 20 పెట్టుకున్నాను. 20 సరిపోతుంది నాకైతే, జస్ట్ ఎఫెక్ట్ కోసం అనమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం తోరణాలు తీసుకుందాము. సో ఈ తోరణాలు ఈ ఇటుక పిల్లర్ ఈ బ్యాక్గ్రౌండ్ అనమాట మీకు కింద ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లో. సో డౌన్లోడ్ చేసుకొని యాడ్ చేసుకోండి మీరు కూడా ఎలా యాడ్ చేసుకోవాలి అనేది. సో లాస్ట్లో చూడండి మీకు అర్థమవుతుంది ఎలా చేశాను అనేది. సో తర్వాత నా దగ్గర ఉన్న my with my editing దాంట్లో నేను ఒక దాన్ని తీసుకుంటున్నాను. దాన్ని ఏమంటారు, తోరణం తీసుకున్నాను. ఈ తోరణం అనేది నేను చాలాసార్లు ఇచ్చాను, మళ్ళీ చేస్తున్నాను. సో ఈ తోరణం కూడా పెట్టుకోండి. మనకి పెళ్లి బ్యానర్ అనేది హిందూస్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, ఖచ్చితంగా ఈ తోరణం మన తోరణాలు ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఎందుకంటే తోరణం పెట్టుకునే మనకి అందంగా అనిపిస్తాయి అన్నమాట. సో ఈ తోరణం అయితే నేను తీసుకున్నాను, ఎక్కడ ఉందో చూస్తున్నాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నైతే ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో తర్వాత ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ కాదు. సో ఇక్కడ కూడా లేదు. సో మనకైతే మామూలుగా చూపిస్తాను, తర్వాత మీరు పెట్టుకోండి. సో ఇదే అనుకుంటున్నాను, ఇక్కడ ఎక్కడ ఉండాలి. సో ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇదే అనుకుంటున్నాను. సో చూద్దాం, అదే కాదు. ఇలా క్లిక్ చేసుకుంటే మనకైతే అది ఓపెన్ అవుతుంది. సో ఇది కూడా కాదు, సో సారీ. సో మనకి ఏదైనా సరే నీట్గా కనిపించేటట్టు తీసుకోండి. సో నేను మళ్ళీ దాంట్లోకి వెళ్తున్నాను, ఎందుకంటే మనకి నీట్ మంచిగా కనిపించాలి, ఎడిటింగ్ చేసినా కానీ మంచిగా కనిపించాలి. సో దానికోసం నేనైతే తోరణాలు అయితే మస్తు ఏదైనా సరే అన్నీ యాడ్ చేసి చూసి తర్వాత నచ్చితేనే ఉంచుకుంటాను, నచ్చకపోతే తీసేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే మంచి తోరణం కావాలి కదా. సో మీకు నచ్చిన తోరణం అయితే తీసుకోండి. నేనైతే అంటే మన చాలా ఇచ్చాను కదా మీకు యూడిఎస్లో కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ, దాన్ని నచ్చిన తోరణం అయితే తీసుకోండి. సో నేనైతే మంచి తోరణం తీసుకుని అనుకున్నాను, ఇదనమాట. సో దొరికింది అది. సో ఈ తోరణం తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి పెద్దగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, పెద్దగా ఉంటేనే బాగుంటుంది. సో తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. దీని అయితే ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇట్లా పెట్టుకొని సో చూసుకోండి, మీకు ఎలా కాకుండా అలా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీని ఏదో లాగేసుకున్నాను. లాగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కపుల్ పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఫోటో తీసుకుందాము. సో దాన్ని అయితే ఇమేజ్ దీంట్లో పెట్టుకున్నాను కాబట్టి సో దీన్ని ఫోటో రూమ్లోకి వెళ్తున్నాను. ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఉంటుంది మనకి ఫోటో అనేది. మీకు నచ్చిన ఫోటో అయినా సరే ఏదైనా సరే మీకు ఉంటాయి కదా మీరు చేసే బ్యానర్ కానీ కస్టమర్లకి. సో వాటిల్లో ఒక ఫోటో అయితే తీసుకోండి. సో నేనైతే ఈ ఫోటో తీసుకున్నాను, ఇది నాకు ఉన్నది టిక్ మార్క్ ఇచ్చుకున్నాను, ఇది కాదు. సో జస్ట్ మీకు చూపించడానికి కోసం చేస్తున్నాను అనమాట. ఇదే అనుకుంటా, ఇది దీన్ని ఫోటో రూమ్లో దీన్ని ఎడిట్ చేసాం కదా, ఫోటో రూమ్ రోగ్ వచ్చి చేసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని మీకు నచ్చిన కాడ పెట్టుకోండి. సో నేను ఇక్కడే పెట్టుకుంటున్నాను చూడండి, కొంచెం పెద్ద చేసుకున్నాను. జస్ట్ మనకి ఏంటంటే అక్కడ మనకి కొంచెం నీట్గా కనిపించాలి. తర్వాత కొంచెం ఎఫెక్ట్ కూడా బ్లర్ పెట్టుకున్నాను. దీని ఏమంటారంటే బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేసినాను, షాడో చేసినాను. షాడో చేసిన తర్వాత దీని అయితే ఒపాసిటీ తగ్గించుకొని అని పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే టైపింగ్ చేసుకోండి. సో నేనైతే టైపింగ్ చేసుకున్నాను చూడండి. సో లాస్ట్లో చూడండి నేను ఎలా చేసాను మీకు అర్థమవుతుంది. సో తర్వాత దీంట్లో తెలుగు అంటే నేను నాకు దాన్ని ఏమంటారు వాళ్ళ ఇంటి పేరు నాకు తెలియదు కాబట్టి దీని ఏం చేశానంటే తెలుగు వారిని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఫాంట్లోకి వెళ్తున్నాను. ఫాంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు నచ్చిన ఫాంట్ అయితే తయారు చేసుకోండి. సో నేనైతే మంచి ఫాంట్ అయితే తీసుకున్నాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికైతే తెలుగు అని దానికేమో ఒక ఫాంట్ అయితే తీసుకున్నాను. దీనికి పొన్నాల ఫాంట్ తీసుకున్నాను. వాడికి వచ్చేసరికి ఏంటంటే దుర్జట్టి ఫాంట్ అయితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. సో మన తెలుగు ఫాంట్స్తోనే అంటే మన మొబైల్లో ఉన్న ఫాంట్స్తోని కవర్ చేయండి. ఎడిటింగ్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం దాంట్లో తీసుకొని దీంట్లో తీసుకొని తప్పులు వచ్చి ఒప్పులు వచ్చి మళ్ళీ నాకు కామెంట్ చేసి ఇదంతా ఎందుకు. సో దానికి బదులు దీన్ని తీసుకుంటే అట్లా బాగుంటుంది కాబట్టి ఇలాగే తీసుకోండి. సో తర్వాత నేను ఈ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ కలర్ తీసుకున్నాను చూడండి. ఈ కలర్ కానీ ఏదో కలర్ తీసుకోండి.
ఈ కలర్ తీసుకున్న తర్వాత మీ నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకొని ఇలా పెద్ద చేసుకున్నాను. మనకి ఏంటంటే మంచిగా కనిపించాలి. ఇలా పెద్ద చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చినట్టు. తర్వాత దీనికి స్ట్రోక్ అనేది ఇచ్చుకున్నాను. స్ట్రోక్ ఇచ్చుకున్న తర్వాత షాడో అనేది మీకు నచ్చినంతగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మనం పెళ్లి సందడి కానీ వివాహ ఆహ్వానం కానీ తీసుకోవాలి. ఎందుకంటే అది పెళ్లి సందడి ఇది కదా. సో నేనైతే ఏం చేస్తానంటే మన కాడ పెళ్లి సందడి అని PNG మన దగ్గర ఉంది కాబట్టి సో దాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి పెళ్లి సందడి PNG అయితే ఉంది కాబట్టి సో దాన్ని తీసుకొని మన ఎడిటింగ్ కంప్లీట్ చేద్దాం చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి. సో నెక్స్ట్ మనకి ఈ వీడియో కావచ్చు కామెంట్ చేయండి, మీరు పక్కా కామెంట్ చేయండి. సో దాంట్లో మనకి మంచిగా అనిపించే కామెంట్ అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే కొంతమంది ఏంటంటే వాళ్ళకి అవసరాలు కాబట్టి మెసేజ్ చేస్తున్నారు. అంటే మనకి ఏంటంటే ఒక వీడియో పెడితే మినిమం ఒక 100 మెంబర్స్ అని వీడియో చూడాలి, లేకపోతే వీడియో మనకి బాగోదన్నమాట. తర్వాత మీరు క్రిస్టియన్స్ అయితేనేమో వివాహ ఆహ్వానం తీసుకోండి, హిందూస్ అయితేనేమో పెళ్లి సందడి తీసుకోండి. హిందూస్కి అయితే క్రిస్టియన్స్కి అయితే రెండు పనికి వస్తాయి, క్రిస్టియన్స్కి అయితే ఇదొక్కటే అది అంటే హిందూస్కి అయితే ఇది ఒక్కటే పనికి వస్తుంది, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. తర్వాత దీన్ని తీసుకొని ఇది మీకు ఇస్తాను చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కలర్ అనేది మీ నచ్చిన కలర్ పెట్టుకోండి. నేనైతే గ్రేడియంట్ కలర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి స్ట్రోక్ అనేది ఇచ్చుకున్నాను. స్ట్రోక్ ఇచ్చుకున్న తర్వాత దీనికైతే ఇది ఇచ్చుకున్న తర్వాత దీనికైతే ఇది వైట్ కలర్ ఇచ్చుకున్నాను. వైట్ అయితే మంచిగా కనిపిస్తుంది. తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాం కదా, లాక్ వేసుకొని దీనికైతే కొంచెం కలర్ అనేది షేడింగ్ అనేద్దాం. అంటే మనకి అదే కలర్ కాకుండా అదే రొటీన్ కాకుండా దీనికి ఏం చేస్తారంటే దీనికి కొంచెం మనం ఏం చేస్తారంటే క్రాప్ చేసుకున్నాం. క్రాప్ చేసుకుంటే వద్దంటే మనకి ఇమేజ్ అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత నేను లాక్ తీసుకున్నాను. లాక్ తీసుకున్న తర్వాత దీనికి పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ నేనైతే దీంట్లో మనకి డౌన్లోడ్స్లో అరటి తోరణం అయితే ఇస్తాను. అరటి తోరణం కూడా మీరు తీసుకోండి, పక్కాగా మీకు ఉపయోగపడుతుంది. సో అరటి తోరణం కోసం నేను చూస్తున్నాను. సో అరటి తోరణం కూడా యాడ్ చేసుకొని ఎడిటింగ్ అనేది కొంచెం కంప్లీట్ చేద్దాము. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని అయితే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. ఇది క్లిక్ చేసుకుంటే ఫ్లిప్ అయిపోద్ది అనమాట. తర్వాత దీన్ని మీ నచ్చిన కాడ పెట్టుకోండి. సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని పెట్టుకున్న తర్వాత దీని అయితే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకున్న తర్వాత నేనైతే ఒకటి ఇస్తాను చెప్పాను కదా. సో దాన్ని రీసెంట్లోకి వెళ్తున్నాను. రీసెంట్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో మనకి ఇక్కడ మనకి పేపర్ అనేది ఇస్తాను, పేపర్ PNG. ఈ పేపర్ PNG కూడా మీరు తీసుకోండి. ఈ పేపర్ PNGలో మనకైతే ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని చూడండి, ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తామంటే డబుల్ క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ మనం రాజేష్ అని తీసుకున్నాను చూడండి. రాజేష్ కానీ మీ ఇష్టం పేరు తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత దీనికైతే మనం జస్ట్ ఒక ఫాంట్ అయితే తీసుకున్నాను. ఎన్టీఆర్ ఫాంట్ అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. మంచిగా అనిపిస్తుంది. ఎన్టీఆర్ ఫాంట్ అయినా లేదా సుగుణ ఫాంట్ అయినా, సుగుణ ఫాంట్ అయితే లేకపోతే పర్లేదు, మీకు ఎన్టీఆర్ ఫాంట్ అయినా పర్లేదు. తీసుకున్న తర్వాత దీంట్లో మన కలర్ అనేది యాడ్ చేసుకుందాము. వైట్ అయితే బాగుంది అనిపిస్తుంది నాకైతే. తీసుకున్న తర్వాత వైట్ కూడా కొంచెం మంచిగా అనిపించట్లేదు. చూసుకోండి, మీ నచ్చిన కలర్ తీసుకోండి. సో నేనైతే రెడ్ కలర్ తీసుకుందాం అనుకున్నాను. రెడ్ కానీ ఏదైనా, సో ఈ రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ అండ్ కలర్ తీసుకున్న తర్వాత దీనికైతే మనం ఈ కలర్ పెట్టుకున్న తర్వాత దీనికైతే స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకున్నాను. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అనిపిస్తుంది కదా, దీన్ని పెద్ద చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని దూలుగా చేసుకున్నాను. దూలుగా చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మీకు నచ్చిన పేరు తయారు చేసుకోండి. సో నేను ఇక్కడైతే స్వప్న అని తీసుకున్నాను చూడండి. స్వప్న అని తీసుకున్న తర్వాత సో ఇంగ్లీష్లో కొంచెం పూర్ అనమాట. తర్వాత స్వప్న అని తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది అనమాట. చూడండి, మనకి తప్పు వచ్చింది. సో అయితే నేను ఇక్కడైతే ఏం చేస్తానంటే దీన్ని ఏం చేస్తానంటే డిలీట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే పావాని అని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత మధ్యలో స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్ ఏం చేస్తారని అనవచ్చు మీరు. సో చూసాను చూడండి, కొంచెం దీనికి పైకి అనుకున్నాను. పైకి అనుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని మనం సారీ దీన్ని ఏం చేస్తానంటే మనం ఏం చేస్తామంటే దీన్ని డూప్లికేట్ చేసుకున్నాను. సో సారీ, దీన్ని డూప్లికేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం దీన్ని ఇంగ్లీష్లో వెడ్స్ అని రాసుకోండి. వెడ్స్ అంటే వెడ్డింగ్ కదా. వెడ్స్ అని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దుర్జటి ఫాంట్ అయితే తయారు చేసుకుని, దుర్జటి కానీ మీకు నచ్చిన ఫాంట్ అయితే తయారు చేసుకుని, అయితే దుర్జటి ఫాంట్ అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. దుర్జటి ఫాంట్ అయితే తీసుకోండి. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీన్ని ఏం చేస్తారంటే కలర్ అనేది కొంచెం మనకి ఎల్లో కానీ లేదా ఆరెంజ్ కలర్ కానీ యాడ్ చేసుకునే విధంగా అయితే చూడండి. సో నేనైతే ఈ కలర్ తీసుకుందాం అనుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికే స్ట్రోక్ అనేది తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికైతే ఇది తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. జస్ట్ మనకి కనిపించక్కర్లేదు, అటు అటు కనిపించాలి. సో చూసుకొని మీ నచ్చిన కలర్ తయారు చేసుకొని నేనైతే ఈ కలర్ తయారు చేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికైతే ఎనేబుల్ చేసుకుని ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకుంటే మనకి ఈ టైప్ కనిపిస్తుంది. తర్వాత దీని స్ట్రోక్ అనేది ఈ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది కదా. తర్వాత దీనికి ఏం చేశానంటే ఇప్పుడు కింద మనకి ఇది తీసుకోవాలి. ఏది మనం పెళ్ళి వివాహం మన ఊరేగింపు జరుగుతుంది కదా, ఊరేగింపు. సో ఆ ఊరేగింపు జరపడానికి ఉంటారు కదా పండితులు కానీ లేదంటే ఊరేగింపు జరుగుతున్నట్టుగా అట్లాంటివి తీసుకుంటే మనకి ఏంటంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది. సో అది కూడా తీసుకున్నాను చూడండి. సో దీని ఏం చేస్తానంటే నేనైతే మళ్ళీ దాంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత my with my ఎడిటింగ్లో దీంట్లో మనకి వెడ్డింగ్ అని ఉంటుంది, వెడ్డింగ్ కలాష్ అని. ఆ వెడ్డింగ్ కలాష్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో నేనైతే ఒకటి ఇస్తాను చెప్పాను కదా, ఇది కూడా తీసుకోండి, ఇది కూడా మీకు ఇస్తాను. సో పక్కా తీసుకొని కొంచెం క్లారిటీ ఉండదు అనమాట, క్లారిటీ అయితే ఉండదు మనకైతే, క్లారిటీ అక్కర్లేదు కాబట్టి, ఎందుకంటే చిన్న చేసుకుంటాం కదా ఫోటో అనేది. సో మనకి క్లారిటీ అక్కర్లేదు కాబట్టి దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ పెట్టుకుంటే మనకి ఈజీగా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో చూసారా కదా నీట్గా వచ్చిందో, అంటే మనం ఏంటంటే మనకు ఆ కాగితం మీద వెళ్తున్నట్టుగా నీట్గా కనిపించాలి అనమాట. తర్వాత దీనికి స్ట్రోక్ అనేది షాడో అనేది ఇద్దాము, షాడో లైట్గా ఇద్దాము, సరిపోతుంది. సో చూసారు కదా నీట్గా వచ్చిందో. సో ఇక్కడ మనకి ఫోటో అనేది పెట్టుకున్నాము, తోరణం పెట్టుకున్నాము, క్లారిటీ తోరణం పెట్టుకున్నాము, ఇక్కడ మన పేరు పెట్టుకున్నాము. సింపుల్గా ఉంటుంది ఇలా చేసిన అనమాట. చూసారు కదా నీట్గా వచ్చిందో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.